ఓం శ్రీ మాత్రే నమ అందరికీ నమస్కారం అండి బ్రహ్మం గారు చెప్పినట్టు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మార్చ్ నుండి ఖచ్చితంగా జరిగే ఆ ఐదు సంఘటనలు ఇవే మరికొన్ని రాబోయే రోజుల్లో ఖచ్చితంగా జరగబోతున్నాయి బ్రహ్మం గారు తన కాలజ్ఞానాన్ని ఒకసారి చెప్పలేదు వివిధ సందర్భాల్లో వివిధ వ్యక్తులకు కాలజ్ఞానాన్ని బోధించారు వాటిలో కొన్ని గ్రంథస్థం కాగా మరికొన్ని మాత్రం రహస్యంగానే మిగిలిపోయాయి భవిష్యత్తును తన మనోనేత్రంతో ముందుగానే దర్శించిన బ్రహ్మం గారు రాబోయే రోజుల్లో జరగబోయే సంఘటనలను సంవత్సరాలతో పాటుగా ఖచ్చితంగా వివరించారు బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పిన విధంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అనగా శ్రీ క్రోధి నామ సంవత్సరం నుండి విశ్వావసు నామ సంవత్సరం వరకు జరగబోయే వింతలు విశేషాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం వీడియోని మాత్రం ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పాల్గున శుద్ధ పాడ్యమి నుండి ప్రపంచ దేశాల్లో కల్లోలాలు చెలరేగడం ప్రారంభమవుతుందట ఒకవైపు యుద్ధాలు మరోవైపు ప్రజల మధ్య వర్గవేషం మాల్యాలతో దేశాలన్నీ విలవిలలాడుతాయట చిన్నగా మొదలైన కార్చర్చులు దేశాలకు దేశాలని భస్మిపట్టడం చేస్తాయట అగ్రరాజ్యం వింత పోకడలతో చులకన అయిపోతుందట యుద్ధాల వల్ల బంగారం ముడి చమురు ధరలు విపరీతంగా పెరిగి సామాన్యులకు అందుబాటులోకి లేకుండా పోతారట కాసు బంగారం లక్ష రూపాయలు దాటిపోతుందట ఈశాన్య దేశాన కొత్త రోగం ఒకటి పుట్టి చెడి చప్పుడు లేకుండా చాప కింద నీరులా దేశాలకు మొత్తం పాకి పోతుందట మందులేని ఈ రోగం వల్ల ప్రజలు ఒంటి మీద బొబ్బులు లేచి అర్ధనాదాలు చేసి చనిపోతారట రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో సెప్టెంబర్ నెలలో భారతదేశానికి తూర్పున ఉన్న సముద్రంలో సుడిగాలి ఒకటి పుట్టి అది ఉప్పెనలాగా విరుచుకుపడి తీర ప్రాంతాన్ని మొత్తం అతలాకుతలం చేసేస్తుందట ఒకవైపు ప్రజలు తుఫాను వరదలతో అల్లాడిపోతుంటే మరోవైపు కొన్ని ప్రాంతాల్లో తాగడానికి చుక్క నీరు లేక తీవ్ర దుర్భిక్షాన్ని అనుభవిస్తారట రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రీ విశ్వావసు నామ సంవత్సరం శుద్ధ అమావాస్య మొదలుకొని దేశంలో వింత వింత సంఘటనలు జరగడం మొదలవుతాయట సముద్రం ఉన్నట్టుండి ముందుకు వస్తుందట రాత్రికి రాత్రి తీర ప్రాంతమంతా మునిగిపోతుందట నాటి రాత్రి భూమిలో తీవ్ర అలజడి చెలరేగి తీవ్ర భూకంపం సంభవిస్తుందట కనీ విని ఎరుగని రీతిలో వచ్చిన ఈ ప్రకృతి విలయం వల్ల ఎంతో మంది ప్రాణాలను కోల్పోతారట ఆకాశం ఒక్కసారిగా రంగులు మారుస్తుందట పిడుగులు వర్షం కురిసి ఎంతోమంది చనిపోతారట రాత్రిపూట కుక్కలు గుంపులుగా చేరి వింతగా అరుస్తాయట రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఆగస్టు నాటికి దేశంలో రాజకీయ సంక్షోభం ఏర్పడి అధికారం కోసం పార్టీలు ఒకదానితో మరొకటి కలహించుకుంటాయట స్త్రీలలో కామ వాంఛనలు పెరిగి పురుషులతో విచ్చల విడిగా సంభవిస్తారట డబ్బు అధికారం ఉన్నవాడిదే రాజ్యం అవుతుందట ఒకరి ఆకలి మరొకరి సొంతం అవుతుందట ఊరి పొలిమేరలో తెల్లటి కాకులు చేరి అందరూ చూస్తున్నారు చూస్తూ ఉండగానే తలలు బాదుకొని చస్తాడట ఇది చూసిన జనం రక్తం కక్కుకొని చనిపోతారట కంచి కామాక్షి అమ్మవారి కం నుండి రక్తం కారుతుందట మధుర మీనాక్షి అమ్మ మనుషులతో మాట్లాడుతుందట శ్రీశైలం మల్లన శ్రీశైలాన్ని వెలిచి వింధ్య పర్వతాలకు వెళ్ళిపోతాడట శాస్త్రవేత్తలు సైతం ఊహించని విధంగా సౌర తుఫానులు భూమి మీద విరుచుకుపడి సమాచార వ్యవస్థ మొత్తాన్ని నాశనం చేస్తాయట రోజుల తరబడి ఫోన్లు కంప్యూటర్లు పనిచేయకపోవడంతో ప్రజలు పిచ్చివారు అవుతారట వన్యమృగాలు అడవులను విడిచి జనవాసాల్లోకి వచ్చి జనాన్ని పీక్కుని తింటాయట రోజు రోజుకి భూమి మీద ధర్మం నశిస్తుందట భూదేవి పాపుల భారాన్ని మెయలేక తల్లడిల్లిపోతుందట ఉన్నట్టుండి దేవాలయాల్లో విగ్రహాలు మాయమైపోతాయట తిరుపతి వెంకన్న కుడి భుజం అదురుతుందట అర్ధరాత్రి పుట స్వామివారి ఆలయం నుండి వింత వింత శబ్దాలు వినిపిస్తాయట కనకదుర్గమ్మ ముక్కు పుడుకను కృష్ణమ్మ అందుకోవాలని రకరకాలుగా ప్రయత్నాలు చేస్తుందట వేప చెట్టుకి మామిడి కాయలు కాస్తాయట చింత చెట్టుకు మళ్ళీ పూలు పూస్తాయట వెంపల్లి చెట్లకు నిచ్చెనలు వేసి వాళ్ళు పుడతారట స్త్రీలు ఏడు సంవత్సరాలకి గర్వం దాలుస్తారట పతివ్రతలు ఉప్పు కోడూరులో ఊరు చెరువులో ఉత్పత్తాలు పుడతాయట పంది కడుపున ఏనుగు మేక కడుపున పంది పుడతాయట శ్రీశైల శిఖరాన అగ్ని వర్షం కురుస్తుందట అది చూసిన నంది పెద్దగా రంకేలు వేస్తుందట బ్రహ్మరాంబిక అమ్మవారి ఆలయంలోకి ముసలి ప్రవేశిస్తుందట నది మధ్య బంగారం రథం పుడుతుందట అది చూసిన వారి కళ్ళు పోతాయట రాత్రింబగలు గ్రద్దలు గుంపులుగా గుంపులుగా కూడి అరుస్తాయట నీటిలోని చేపలు తాము చస్తామని పలుకుతూ బయటకు వచ్చేస్తాయట కోమటి కులంలో ఇరవై ఐదు గోత్రాల వారు మాత్రమే మిగిలి ఉంటారట వర్ణ వ్యవస్థ మొత్తం నాశనం అయిపోతుందట కులాంతార మతాంతార వివాహాలు ఎక్కువ అవుతాయట నాలుగు వర్ణాలు మద్యపానంతో భ్రష్టులు అవుతారట బ్రాహ్మణులు తమ వృత్తిని వీడి ఇతర వ్యాపారాలు చేస్తారట అంతరిక్షం నుండి రహస్యంగా భూమిపైకి వచ్చిన గ్రహంతార వాసులు మానవులతో కలిసిపోయి ఒకసారిగా విద్వాంసానికి దిగుతారట భూమి మీద నుండి వేరే గ్రహాలకు వలసలు పెరిగిపోతాయట ఎంత విజ్ఞానం పెరిగినా సరే చావు పుట్టుకలు మాత్రం కనిపెట్టలేకపోయారట ప్రజల బలహీనతలను ఆసరగా చేసుకుని ఊరికి ఒక దొంగ బాబ పుట్టుకొని వస్తాడట భూమి తన కక్షను ఉన్నట్టుండి మార్చుకుంటుందట దీనితో వాతావరణంలో ఉన్నట్టుండి పెను మార్పులు సంభవించబోతాయట భార్యలను భర్తలు భర్తలను భార్యలు ధనం కోసం వేపుకు తింటారట వేపు చెట్టుకి అమృతం పుడుతుందట ఆలయాల్లో అపారమైన నిధి నిక్షేపాలు బయట పడతాయట యంత్రాలు మనిషిని తమ చెప్పు చేతుల్లో పెట్టుకుంటాయట రోజు రోజుకి కలి విజృంభించడంతో ప్రజలు ధర్మాన్ని విడిచి విడిగా ప్రవర్తిస్తూ ఉంటారట దేవాలయాలు పూజలు లేక మూతబడతాయట ఇలా కలి పురుషుడు ప్రభావం రోజు రోజుకి పెరిగిపోవడంతో దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేయడానికి తాను విరోభోగ వసంత వసంతరాయులు అవతారంలో మూరుల ఖడ్గాన్ని ధరించి తెల్లటి గుర్రాన్ని అధిరోహించి పాపాత్ములను చీల్చి చెండాడుతూ పుణ్యాత్ములను రక్షించి ధర్మ సంస్థాపన చేస్తానని గారు తన కాలజ్ఞానంలో వివరించారు అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో వృక్షాలు నాశనం జరిగి కూరగాయల కొరత ఆహారం కొరత ఏర్పడుతుందని బ్రహ్మం గారు చెప్పారు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకాన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదండి వాటి వీడియో రేపటి వీడియోలో మళ్ళీ కలుస్తాను అంతవరకు సెలవు నమస్కారము సర్వేజన సుఖినో భవంతు